Okay sir.
నిన్న ఒక పేషెంట్ పైనుంచి కొంచెం ఎమర్జెన్సీ కండిషన్లో ఉందని చెప్పి నాకు ఫోన్ వచ్చింది. ఫోన్ వస్తే నిన్న అక్కడ నుంచి హఠాహుటిన కిందకి తీసుకొచ్చి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయడం జరిగింది. ఆ పేషెంట్కి కొంచెం పక్షవాతం లాగా కొంచెం బీపీ అది కొంచెం ఎక్కువయ్యి ఉండడం వల్ల కొంచెం అన్కాన్షియస్ కండిషన్లోకి వెళ్ళారు. మళ్ళీ ఇక్కడ వెంటనే మనం తీసుకొచ్చి ఇమీడియట్గా ట్రీట్మెంట్ చేసి నర్స్ గారు నేను అతన్ని మళ్ళీ కోలుకొని హ్యాపీగా అతను వెళ్ళేలాగా చేసాము. ఇంకో పేషెంట్ కూడా అలాగే వెంటనే ఆ పేషెంట్ ఉండగానే ఇంకో పేషెంట్ కూడా ప్రాబ్లం అయితే పైనుంచి 108లో తీసుకొచ్చారు. ఆ పేషెంట్కి కూడా ఏంటంటే మూతి వంకర అయిపోయి కొంచెం పెరాలసిస్ లాగా అతనికి వచ్చింది. అతను కూడా ఇమీడియట్గా ట్రీట్మెంట్ ఇవ్వడంతో అతను కూడా మామూలుగా అతను తెలంగాణ నుంచి వచ్చారు. అతను కూడా బాగానే క్యూర్ అయిపోయి వెళ్ళిపోయారు అనమాట. మనం ముందు జాగ్రత్తగా ఏంటంటే టెండర్స్ ద్వారా మనం మంచి డ్రగ్స్ని తీసుకొచ్చి పెట్టాము. ఇంతకుముందు మన యోగా చేసిన రామచంద్రమోహన్ గారు, చైర్మన్ గారు వీళ్ళ సహకారంతో మనకి మొత్తం మెడిసిన్స్ అన్నీ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. రీసెంట్గా మన కొత్తగా వచ్చిన యోగాని కూడా కలవడం జరిగింది. అతను కూడా హాస్పిటల్కి ఏం కావాలన్నా మీకు సహాయం చేస్తామని చెప్పి లాస్ట్ టైం మొన్న కలిసినప్పుడు చెప్పారు. మనకి మెయిన్ ఇది ఎందుకు ఈ ప్రాబ్లమ్స్ వస్తాయంటే ఈ పేషెంట్స్ అదే భక్తులు మెయిన్గా వాళ్ళు ఉపవాసంతో వస్తారు వ్రతాల గురించి వాటి గురించి అని చెప్పి. కానీ వాళ్ళు ఏంటంటే ఈ మెడిసిన్స్ అవి వేసుకోరు. అవి వేసుకోకపోవడం వల్ల వాళ్ళకి అన్కాన్షియస్ కండిషన్లోకి వెళ్ళిపోవడం ఇటువంటి మాకు ఎక్కువ ఈ కంప్లైంట్స్ వస్తున్నాయి. కాబట్టి భక్తులకు నేను చెప్పేది ఏంటంటే మీకు ప్రాబ్లం ఉంది, మీకు మెడిసిన్స్ వాడుతున్నారంటే మెడిసిన్స్ అయితే ఆపొద్దు. మీరు మెడిసిన్స్ వేసుకొని మీరు అలా ఉండాలి తప్ప మీరు ఈ మెడిసిన్స్ ఆపేసి ఇక్కడికి వస్తే మాత్రం ఏదన్నా ఎటువంటి జరగకుండా జరుగుతూ ఉంటాయి. కాబట్టి అది కొంచెం ప్రాబ్లం అవుతుంది. కాబట్టి మీరు జాగ్రత్త పడి వస్తే మంచిదని నేను అనుకుంటున్నాను. నమస్కారం.